అందరికీ నమస్కారం, నేను మీ లక్కీ. RCB పద్దెనిమిదేళ్ల కల నెరవేరింది. June third two thousand twenty five R C B చరిత్రను సృష్టించిన రోజు. పద్దెనిమిదేళ్ల అగ్ని పరిశీలన, ఎన్నో ఆటగాళ్లు మారారు. అభిమానులు ఏళ్ల తరబడి వేచి చూశారు. చివరికి ఆ రోజు వచ్చేసింది. రెండు వేల ఇరవై ఐదులో ఆర్సీబీ తొలిసారి ఐపీఎల్ కప్పును గెలిచింది. ఇది ఎలా సాధ్యమైంది? ఎవరు హీరోలు? మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పటికింకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. We are the Royal Challengers. ఆ పాట కొన్నేళ్లుగా వినడం ఎప్పుడూ ఆశ చూపించేది. కానీ ఈసారి నిజంగా విజయం అనే నోటుతో వినడం ఎలా అనిపిస్తుందో మీరే చెప్పండి. ఈ విజయాన్ని రామాయణంతో పోలిస్తే విరాట్ అనే రాముడు అనేక కష్టాలను చూశాడు. ఎన్నో రాక్షసుల్ని ఎదుర్కొన్నాడు. చివరికి ఐపీఎల్ అనే లంకను జయించాడు పద్దెనిమిది సంవత్సరాల తపస్సుతో. ఇది స్టోరీ కాదు, ఇది ఓ జీవితం. పద్దెనిమిదేళ్ల ప్రయాణానికి రివార్డ్ ఒక్కటి, ఓ ట్రోఫీనే కాదు, కోట్ల మంది గుండెల్లో గెలిచిన గౌరవం. Ee Sala Cup Namde ఒక జోక్ నుంచి జెండా ఎగరవేసే స్థాయికి ఎలా మారింది? Ee Sala Cup Namde మొదట జోక్, తర్వాత నినాదం, ఇప్పుడు చరిత్ర. లీగ్ స్టేజ్ నుంచి ప్లే ఆఫ్ వరకు ఆర్సీబీ జర్నీ, కీలక గెలుపులు, వెనుకబడిన చోటల్ని తిరిగి మళ్ళీ ఎలా గెలిచారు? అలాగే ఈ గేమ్లో ముఖ్య ఆటగాళ్ళు ఎవరంటే కోహ్లీ, డూప్లెసిస్, పటిదార్, మొహమ్మద్ సిరాజ్ ప్రదర్శన. టాస్ నుంచి power play, middle overs, death over వరకు మ్యాచ్ డ్రామా. కోహ్లీ బలమైన నలభై మూడు పరుగులు, చివర్లో bowlers finishing touch, Punjab Kings చివరి వరకు పోరాటం, శశాంక్ సింగ్ ఇన్నింగ్స్ మరియు Bhuvneshwar and Krunal magical spells విజయానికి కారణమయ్యాయి. మ్యాచ్ తర్వాత కోహ్లీ ఆనందం మరియు కంటతడి పెట్టుకున్నారు. రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు వరుస అపజయాలతో ముందుకు సాగుతున్న ఆర్సీబీ సడన్గా లక్ష్యాన్ని చేజిక్కించుకునేసరికి కోహ్లీ చాలా ఆనందపడ్డారు. రెండు వేల తొమ్మిది ఫైనల్ ఓటమి, రెండు వేల పదకొండు సెమీఫైనల్లో కోహ్లీ బాధ మరియు రెండు వేల పదహారు ఫైనల్ తర్వాత గ్రౌండ్ మీద పడిపోయిన కోహ్లీ, రెండు వేల పంతొమ్మిది రన్నింగ్లో అవుట్ అయిన తర్వాత కోహ్లీ విస్మయం. అలాగే రెండు వేల ఇరవై రెండు ఫ్యాన్స్ Ee Sala Cup Namde అనే ట్రోల్ చేసిన వీడియోలు. ఇవన్నీ ఓటములు కాదు, ఇవి విజయానికి నిదర్శనాలు. ఎందుకంటే గెలుపు అప్పుడే అందుతుందని కాదు, చివరిదాకా వెళ్ళామంటే వస్తుంది. మరియు కెప్టెన్సీ మానేసిన జట్టును వదలకుండా నిలబడ్డ కోహ్లీ. కెప్టెన్సీ లేదు, కానీ హృదయాల్లో జట్టు నాయకత్వం ఉంది. తన strike rotation, presence of mind ఇవన్నీ మ్యాచ్ను దిశానిర్దేశం చేసింది. ఇక ఐపీఎల్లో చెన్నై ఫైవ్ టైటిల్స్ను, ముంబై ఫైవ్ టైటిల్స్ను, కోల్కతా టూ టైటిల్స్ను గెలవగా ఇప్పుడు ఆర్సీబీ కూడా వారితో సమానంగా విజయాలు అందుకునే జట్టుగా మారిపోయింది. గతంలో వారు చూసిన గర్వం ఇప్పుడు బెంగళూరు కూడా అనుభవిస్తుంది. బెంగళూరు నగరమంతా సంబరాలతో నిండిపోయింది. ట్రాఫిక్ స్టాప్ చేసి ఆర్సీబీ ఆర్సీబీ అనే అరుపులు, పిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు ఆనందం.
మేమే నమ్మాం, మేమే గెలిచాం అనే నినాదంతో అభిమానులు సంబరాలను చేసుకుంటున్నారు. ఇక ట్విట్టర్ అండ్ ఇన్స్టాగ్రామ్ ట్రెండ్ను పరిశీలిస్తే hashtag R C B championship two thousand twenty five and hashtag Ee Sala Cup Namde finally అంటూ అందరూ విజయాన్ని ఆస్వాదిస్తున్నారు. ఇక ఆర్సీబీ అభిమానులు చరిత్రలోనే అత్యంత లాయల్ ఫ్యాన్స్. పద్దెనిమిదేళ్లుగా టైటిల్ లేకపోయినా ప్రతి మ్యాచ్లోనూ స్టేడియం నిండిపోయేది. ఈ టైటిల్ రావడం కూడా అభిమానుల విశ్వాసానికి వచ్చిందని చెప్పుకోవచ్చు. విజయం వచ్చినప్పుడు ఆటగాళ్ల కన్నీళ్లు కనిపిస్తాయి. కానీ అందులో నిజమైన గర్వం అభిమానుల కళ్లలోనే ఉంటుంది. రెండు వేల తొమ్మిది మరియు రెండు వేల పదహారు ఫైనల్లో ఓడిపోయిన తర్వాత కూడా హార్డ్ వర్క్ చేయడం, ఆటగాళ్ల కట్టుబాటు, మెంటల్ స్ట్రెంగ్త్. క్రికెట్ కాదు, ఒక యుద్ధమే. ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత కోహ్లీ మాట్లాడుతూ ఇలా అన్నారు. గెలుపు మా కోసం కాదు, ప్రతి ఏటా మా కోసం కన్నీళ్లు పెట్టుకున్న ఫ్యాన్స్ కోసం అంటూ కోహ్లీ వ్యాఖ్యానించారు. ఇక ఈ గేమ్లో హిడెన్ హీరోస్ గురించి చూసుకున్నట్లయితే రజత్ పటిదార్ క్రమంగా ఆకట్టుకున్న మిడిల్ ఆర్డర్ హీరో. కార్నర్లో ఉన్న ఫీల్డర్స్, ఫీల్డింగ్లో చేసిన రెండు అవుట్స్ గేమ్నే మార్చేశాయి. డెత్ ఓవర్ల స్పెషాలిస్ట్ చివరి మూడు ఓవర్లలో ఇరవై కన్నా తక్కువ పరుగులు. ఇవన్నీ గేమ్ గెలవడానికి కారణమయ్యాయి అని చెప్పుకోవచ్చు. గెలిచే జట్టు కేవలం ఒక్కరితో కాదు, అందరితో సాధ్యమవుతుంది. Finally Kohli gets what he deserved. R C B is not just a team, it's an emotion. కడపటి మంత్రమే విజయం ఇవ్వగలదు. ఓటములు వచ్చినా ప్రయత్నం ఆపని వాళ్ళకి గెలుపు ఎప్పుడూ తప్పదు అని ఆర్సీబీ నిరూపించింది. మీరు కూడా ఒక నిజమైన ఆర్సీబీ ఫ్యాన్ అయితే ఇప్పుడు ఈ వీడియోని ఒక విక్టరీ బ్యాడ్జ్లా షేర్ చేయండి. మీ ఎమోషన్ మరియు మీ ఆలోచనలు, మీకు కోహ్లీ మీద ఉన్న ప్రేమను కమెంట్లో పంచుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ మరియు ఇన్స్పిరేషనల్ జర్నీస్ కోసం మన వీడియోని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆర్సీబీ ఎలా జాతీయంగా అభిమాన జట్టు అయిందో కొన్ని ట్రెండింగ్ వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.